Hi guys, welcome back to A to Z News. Telugu రాష్ట్రాల్లో కొందరికి ration అయితే నిలిపివేస్తున్నారు. దాని గురించి ఎందుకు ఏంటనేది అయితే వివరంగా ఒక అప్డేట్ని అయితే ప్రకటించారు. ఈ వీడియోలో మీకు పూర్తిగా దాని గురించి వివరిస్తాను. చివరి వరకు చూసి క్లియర్గా తెలుసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అండ్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కొత్తగా ration కార్డులు జారీ చేసింది. నూతన లబ్ధిదారులు ఈ నెల బియ్యం కోటా కూడా తీసుకున్నారు. అయితే వారంతా రెగ్యులర్గా ration తీసుకోవాలంటే సంబంధిత ration షాప్లో ఈకేవైసీ నమోదు చేసుకోవాలి. లేని పక్షంలో కార్డు రద్దుతో పాటు బియ్యం పంపిణీ సైతం నిలిచిపోయే అవకాశం ఉంది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం ఈ నెలాఖరు వరకు గడువు విధించింది. అయితే జిల్లా వ్యాప్తంగా ఇంకా 4 లక్షల మందికి పైగా కార్డుదారులు నమోదు చేసుకోవాల్సి ఉంది. కార్డుదారుల్లో మరణించిన సభ్యుల పేరిట కూడా బియ్యం తీసుకుంటున్నారు. కొంతమంది నెలల తరబడి ration తీసుకోవడం లేదు. అనర్హుల ఏరివేతతో పాటు బియ్యం పంపిణీలో పారదర్శకత ఉండాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం కార్డుదారులకు ఈకేవైసీ తప్పనిసరి చేసింది. రాష్ట్ర ప్రభుత్వం సైతం ఆ దిశగా ఆదేశాలు జారీ చేసింది. దీంతో రెండేళ్లుగా ఈ ప్రక్రియ చేపడుతున్నారు. లబ్ధిదారుల ఆధార్లో పొరపాట్లు దొర్లడం, కార్డులు అప్డేట్ చేసుకోకపోవడం వంటి కారణాలతో నమోదులో తీవ్ర జాప్యం అవుతోంది. కార్డుదారులు వాటిని సరిచేసుకునేందుకు ఆధార్ కేంద్రాల చుట్టూ తిరిగినా సకాలంలో అప్డేట్ కాని పరిస్థితి. ఈ క్రమంలో కేంద్రం పలుమార్లు గడువు పెంచుతూ వచ్చింది. తొలుత ఈ ఏడాది మార్చి 31 వరకు ఉండగా దానిని జూన్ నెలాఖరు వరకు పొడిగించినా పూర్తి కాలేదు. దీంతో మరోసారి ఈ నెలాఖరు వరకు పొడిగిస్తూ నిర్ణయం తీసుకున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కొత్తగా ration కార్డులను జారీ చేసింది. దీంతో సభ్యుల సంఖ్య కూడా పెరిగింది. మరో వారం మాత్రమే గడువు ఉండడంతో ప్రక్రియ పూర్తి కావడం ప్రశ్నార్థకమనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. జిల్లాలో కొత్తగా మంజూరు చేసిన వాటితో కలిపి ప్రస్తుతం ration కార్డుల సంఖ్య 2,14,429కి చేరింది. ఇందులో సభ్యుల సంఖ్య 7,06,302 మంది ఉన్నారు. ఇప్పటి వరకు జిల్లా వ్యాప్తంగా 4,95,386 మంది ఈకేవైసీ నమోదు చేసుకున్నారు. మరో 2,10,916 మంది నమోదు చేసుకోవాల్సి ఉంది. వీరంతా సంబంధిత ration డీలర్లను సంప్రదించాలి. ఆధార్ ration card నంబర్ల ఆధారంగా వారి వద్దనున్న POS మిషన్లో లబ్ధిదారుల ఫింగర్ ప్రింట్స్ నమోదు చేస్తారు. ఇలా ration కార్డుకు ఆధార్ అనుసంధానం చేస్తారు. లేని పక్షంలో కార్డు రద్దుతో పాటు బియ్యం సరఫరా సైతం నిలిపివేసే అవకాశం ఉన్నట్లుగా అధికార వర్గాలు చెబుతున్నాయి. సో కాబట్టి ఈ నెలలోపు ఈ ప్రక్రియ కనుక పూర్తి కాకపోతే పూర్తి చేసుకుని వాళ్ళకి నెక్స్ట్ మంత్ నుంచి ration అయితే నిలిపివేసే అవకాశాలు ఉన్నాయని ఖచ్చితంగా అధికారులు అయితే వెల్లడించారు. సో కాబట్టి ఇంకా ఎవరైనా పూర్తి చేసుకోకపోతే వెంటనే డీలర్లను కలిసి కంప్లీట్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా వీడియో షేర్ చేయండి, వాళ్ళు కూడా జాగ్రత్త పడతారు వెంటనే పూర్తి చేసుకొని. సో ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అండ్ అప్డేట్స్ కోసం అయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.